హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, ఆర్టికల్ 16/4 ప్రస్తుతం తగినంత ప్రాతినిధ్యం లేని వెనుకబడిన తరగతులకు రాష్ట్రం రిజర్వేషన్స్ కల్పించవచ్చని చెప్తుంది. కానీ సుప్రీంకోర్టు ఇంద్రసహాని తీర్పు ప్రకారం 50% సీలింగ్ ఉందని పేర్కొంది. కాబట్టి ఈ సీలింగు అధిగమించాలంటే రాజ్యాంగ సవరణ అవసరం అవుతుంది. ఒకసారి రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ 15(5), 16(4లోనే జనాభా వెనుకబాటుతనం ఆధారంగా ఓబీసీ రిజర్వేషన్స్ 50% దాటవచ్చని చేర్చితే అది శాశ్వత రక్షణ అవుతుంది. అసలు సాధ్యాసాధ్యాలు ఒకసారి చూద్దాం. ఆర్టికల్ 16(4 ప్రకారం ఏదైనా రాష్ట్ర పరిధిలోని ఉద్యోగాలలో తగినంత ప్రాతినిధ్యం లేని వెనుకబడిన తరగతుల కొరకు రిజర్వేషన్లకు చేయకుండా ఎటువంటి నిబంధనలు నిరోధించలేవు. ఇందులో తగినంత ప్రాతినిధ్యం అన్న పదాలు కీలకం. దీని అర్థం ఉద్యోగాల, విద్యలో తగిన ప్రాతినిధ్యం లేని వాస్తవ స్థితి ఆధారంగా రిజర్వేషన్ నిర్ణయించాలి. Supreme court Indra Sawhney versus Union of India 1992 కేసులో రిజర్వేషన్స్ లెక్కించదగిన డాటా ఆధారంగా ఉండాలని స్పష్టంగా చెప్పింది. ప్రభుత్వం ఎవరెంత వెనుకబడి ఉన్నారు అనే దానిపై సర్వే కమిషన్ రిపోర్ట్ల ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి. అలాగే 50% పరిమితి మించకూడదని సాధారణ సూత్రం. దానిని దాటాలంటే ప్రత్యేక సమర్థత వాదం ఉండాలి. అదేవిధంగా M Nagaraju versus Union of India తీర్పులో సుప్రీంకోర్టు మరింత స్పష్టంగా వివరించింది. పదోన్నతుల్లో రిజర్వేషన్లు మంజూరు చేయడానికి లేదా రిజర్వేషన్లను పొడిగించడానికి ముందు రాష్ట్రం ఓబీసీల వెనుకబాటుతనాన్ని సూచించే లెక్కించదగ్గ డేటా, తగు ప్రాతినిధ్యం లేని విషయాలు, పరిపాలనా సామర్థ్యం విషయములపై పరిమాణాత్మక డేటాను సేకరించాలి. అంటే కేవలం రాజ్యాంగ సవరణ సరిపోదు.
దానికి వెనుక ప్రామాణిక డేటా ఆధారం తప్పనిసరిగా ఉండాలి. మరి దీని ఆధారంగా వచ్చే అర్థం ఏమిటంటే, ఆర్టికల్ 16 సప్లాన్ 4 సవరణ చేయాలంటే కమిషన్ లేదా నిపుణుల కమిటీ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఆ కమిషన్ ద్వారా బీసీల జనాభా వివరాలు, విద్యా వెనుకబాటు స్థాయి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాతినిధ్యం, సామాజిక ఆర్థిక స్థితి వంటి అంశాలపై ప్రామాణిక డేటా సేకరించాలి. ఆ రిపోర్ట్ ఆధారంగా 50% పైబడి రిజర్వేషన్ను సమర్థించే న్యాయాధారాలు తయారు చేయాలి. ఆ తర్వాత ఆర్టికల్ 16 సప్లాన్ 4 సవరణ కోర్టులో నిలబెట్టగలిగే స్థాయి బలాన్ని పొందుతుంది. ఆర్టికల్ 16 సప్లాన్ 4 మార్పు కోసం ప్రామాణికల్ ఎంపిరికల్ డేటా తప్పనిసరి. ఇది లేకుండా రిజర్వేషన్ నిర్ణయం తీసుకుంటే కోర్టు దాన్ని అన్కాన్స్టిట్యూషనల్ అంటూ కొట్టివేసే అవకాశం ఉంది. కేంద్రం వద్ద నేడు ఎంపిరికల్ డేటా, క్వాంటిఫైబుల్ డేటా లేదు కాబట్టి దేశవ్యాప్తంగా కులగణన చేసిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వం వద్ద ఆ డేటా లభించే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక కమిషన్ వేసి 50%కి పైబడి రిజర్వేషన్లు ఎందుకు అవసరమో అని న్యాయ సమీక్షకు నిలిచే కారణాలు తయారు చేసి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది. అప్పుడు అది కోర్టుల్లో నిలిచే అవకాశం ఉంది. మరి అది ఇప్పుడు ఇంత తొందరగా సాధ్యమయ్యే విషయం కూడా కాదు. ఏది ఏమైనప్పటికీ రాజ్యాంగ సవరణ రాష్ట్రాల అధికారులకు అవతల ఉంది. రాజ్యాంగాన్ని పార్లమెంట్ మాత్రమే సవరించాల్సి ఉంటుంది. అందుకు కేంద్ర ప్రభుత్వం ఈ కసరత్తును చేపట్టాలి. కనీసం ఈ 2 సంవత్సరాలు తక్కువ కాకుండా సమయం తీసుకుంటుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం వద్ద ఆల్రెడీ కులగణన రిపోర్టు, డెడికేషన్ కమిషన్ రిపోర్టు లభ్యంగా ఉంది. అదేవిధంగా అసెంబ్లీ కూడా ఈ 2 బిల్లులను ఆమోదించే కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రం తలుచుకుంటే వారం రోజుల్లో చేయవచ్చును. ఆర్టికల్ 16 సప్లాన్ 4 మార్చాలన్న రాజ్యాంగ సవరణ అవసరం. అదేవిధంగా 9వ షెడ్యూల్లో పెట్టాలన్నా కూడా రాజ్యాంగ సవరణ అవసరమే. ఒక తెలంగాణ కొరకు కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ 16 సప్లాన్ 4 మార్చడం అనేది అసాధ్యం. కేంద్ర ప్రభుత్వం చేసే ఏ సవరణ అయినా అది దేశవ్యాప్తంగా వర్తింపజేసే అవకాశం ఉంది. ఇక్కడ ఆల్రెడీ గ్రౌండ్ అంతా తయారైంది.
వంట వండి ఉంది, అది ప్లేట్లో పెడితే తినడమే, కానీ వడ్డించేవాడు లేడు. మరి కేంద్రం ఇప్పుడు రాబోయే శీతాకాల సమావేశాల్లో అది ఆమోదిస్తే తక్షణమే 9వ షెడ్యూల్లో చేర్చితే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. రాజ్యాంగ సవరణలు కూడా కోర్టు సమీక్షలకు అతీతమేమి కావు. ఇప్పటి వరకు 106 రాజ్యాంగ సవరణలు జరిగితే అందులో 6 సవరణలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ సవరణలను సమీక్షించే అధికారం న్యాయస్థానాలకు లేదు అనే అంశంతో పాటు 32వ రాజ్యాంగ సవరణ 371C ద్వారా చేసిన హైకోర్టులకు న్యాయ సమీక్ష అధికారం తొలగించాలి అనే అంశంతో పాటు బీజేపీ ప్రభుత్వం 2014లో చేసిన 99వ రాజ్యాంగ సవరణ ద్వారా సుప్రీంకోర్టు జడ్జీల నియామకాలు కొలీజియం వ్యవస్థ ద్వారా కాకుండా నేషనల్ జ్యుడిషియల్ కమిషన్ ద్వారా చేయాలన్న ప్రతిపాదనను తీసుకొస్తే సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇలా ఇప్పటి వరకు చేసిన 6 సవరణలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. కాబట్టి ఆర్టికల్ 16 సబ్ప్లాన్ 4 సవరణలు కొట్టుకుని పోవు అనే గ్యారెంటీ ఏమీ లేదు. ఇకపోతే 9వ షెడ్యూల్ విషయానికి వస్తే ఇప్పటి వరకు 284 చట్టాలు 9వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఒక్క చట్టాన్ని కూడా సుప్రీంకోర్టు రద్దు చేయలేదు. మరిన్ని విశేషాలు, వివరాలు మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాం. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను వెలుగులోకి తీసుకొచ్చి మీ ముందు ఉంచుతుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.